కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే మనకి మంచి శివానుగ్రహం ఉంటుంది. ఎన్నో దీపాలను వెలిగిస్తాము. అలాగే ఈ నారికేల దీపం కూడా కార్తీక మాసంలో వెలిగించండి. మీరు ఖచ్చితంగా శివానుగ్రహాన్ని అయితే పొందుతారు. ఎలా వెలిగించాలి అనేది నేనైతే ఇప్పుడు చెప్తాను. కార్తీక మాసంలో ఏ రోజైనా, ముఖ్యంగా సోమవారం సాయంకాలం ఈ దీపాన్ని మన పూజా మందిరంలో వెలిగించుకోవాలి. దీపం పెట్టే విధానం: ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని దాన్ని కొట్టి రెండు చిప్పలను వేరు చేయాలి. తర్వాత ఆ చిప్పలను పసుపు నీటితో కడగాలి. ఈ రెండు చిప్పలలో ఒక చిప్పని ఒక పళ్ళెంలో బియ్యం పోసి దాని మీద అయితే ఉంచండి. ఆ చిప్పకు గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఉంచండి. రెండు వత్తీలను కలిపి ఒక వత్తిగా చేసి ఇవి మూడు సిద్ధం చేయాలి. ఈ వత్తులను తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపు మూడు ఒక్కొక్కటిగా ఉంచాలి. తరువాత దీనిని అగరత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించాలి. పక్కనే ఉన్న మరో చిప్పలో తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీపం కొండెక్కిన తరువాత రెండు కొబ్బరి చిప్పలు, అక్షితలు, పూలు ఎవరు తొక్కని చోట అంటే చెట్టు మొదటి భాగాన వేయాలి. మన ధాన్యాల కోసం ఈ ప్రదోష కాలంలో నారికేల దీపాన్ని తప్పక వెలిగించండి. ఓం నమ.